నమస్తే, DeviSree Yoga చూస్తున్నటువంటి ప్రేక్షకులకి కార్తీక మాసం శుభాకాంక్షలు. ఈ యొక్క వీడియోలో మనం దీపం యొక్క విశిష్టతని తెలుసుకోబోతున్నాము. కార్తీక మాసం అనగానే అందరికీ ఏం గుర్తొస్తుంది? టెంపుల్కి వెళ్ళడం, అందంగా ఇంటిని శుభ్రం చేసుకోవడం, ఉదయాన్నే దీపాన్ని పెట్టుకోవడం, అలాగే సాయంత్రం కూడా మనం సూర్యాస్తమానికి దీపాన్ని అలంకరించుకోవడం, ఇంట్లో రంగురంగులటువంటి ముగ్గులని వేసుకోవడం, అలాగే ఎంతో భక్తి శ్రద్ధలతో పూజల్ని నిర్వర్తించడం, ఇవన్నీ కార్తీక మాసంలో మనం చూస్తూ ఉంటాము. కార్తీక మాసం అంతా కూడా ఎంతో సందడిగా ఈ విధంగా నడిచిపోతుంది కదా. చుట్టుపక్కల ఉన్న వాళ్ళు, అలాగే తెలిసిన వాళ్ళు, తెలియని వాళ్ళు అందరూ కూడా ఒక చోటికి ఇలా గేదర్ అయ్యి చక్కగా సకుటుంబ సమేతంగా ఈ విధంగా ఒత్తుల్ని వెలిగించుకోవడం వలన కుటుంబం మధ్య ఎంతో ప్రేమానురాగాలు పెరుగుతాయి. అలాగే చుట్టుపక్కల మన యొక్క పరిసరాలలో ఉండేటువంటి వాళ్ళందరూ కూడా పరిచయాలు ఏర్పడతాయి. మా చిన్నతనంలో కూడా అంతే. మేము ఉదయాన్నే లేచి మా నానమ్మ నూతి దగ్గర తీసుకువెళ్ళి ఒక 3 బకెట్ల నీళ్లను పోసేసి తులసికోట దగ్గర పూజని చేయించేది. ఈ విధంగా చేయడం మంచిది అని చెప్పి దీపాన్ని వెలిగించే విధంగా మాకు నేర్పించారు. దీపం అనగానే ఇక్కడ మనం చాలా విషయాల్ని తెలుసుకోవాలి. ప్రధానంగా ఏ పని చేసినా కానీ మనం దీపాన్ని వెలిగించి చేయడం మనం చూస్తూ ఉంటాం. ఏ కార్యక్రమాన్ని మనం చేసినా కానీ దీపాన్ని వెలిగిస్తాం. ఎందుకంటారు దీపానికి అంత విశిష్టత అనేది ఏర్పాటు చేయడం జరిగింది? ఆలోచించారా ఎప్పుడైనా? తమసోమ జ్యోతిర్గమయ ఈ శ్లోకాన్ని మీరు ఎప్పుడైనా చదివారా? ఈ యొక్క శ్లోకానికి అర్థం చీకటి నుంచి వెలుగు వైపుకి నడిపించు ఓ దేవదేవ అని. అంటే మనలో ఉన్నటువంటి అజ్ఞాన పొరల్ని తొలగించి జ్ఞానస్థితికి తీసుకుని వెళ్ళమని అర్థం. దీపేన హారతే పాపం అనే శ్లోకం ఎప్పుడైనా చదివారా? అంటే మనలో ఉన్నటువంటి పాపాలని హరించమని ఆ యొక్క శివకేశవులకి భక్తితో కార్తీక మాసంలో కోరుకుంటాం. చూసారా దీపం వలన ఎన్ని ఉపయోగాలున్నాయో? మన యొక్క ఇంట్లో ఉదయం ఆవు నేతితోనూ అలాగే సాయంత్రం కూడా నువ్వుల నూనెతో దీపం పెట్టుకుంటే ఎంతో మంచి జరుగుతుంది. ఇది మన ఇంటికి ఒక పాజిటివ్ ఎనర్జీని తీసుకువస్తుంది. దీపం చుట్టూ ఏర్పడేటువంటి ఒక శక్తి వలయాన్ని మీరు ఎప్పుడైనా గమనించారా? ఆ శక్తి కేంద్రం అనేది మన యొక్క శరీరంలోనూ మనసులోనూ ఇంటిలో కూడా ఒక మంచి పాజిటివ్ ఎనర్జీని తీసుకొస్తుంది. దైవం అనేదాన్ని పక్కన పెట్టి మీరు దీన్ని ఎప్పుడైనా భావాన్ని గమనించండి, మీకే అర్థమవుతుంది దీపం యొక్క ప్రాధాన్యత ఏమిటో.